స్థానికంగా సంఘ పెద్దలు మహేందర్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమందిని ఏకం చేసినందుకు, అదేవిధంగా ఈ కార్యక్రమంకు ఎలా చేస్తే బాగుంటుందని మేము ముందు ప్లాన్ చేసుకున్నాం. వారు ఎక్కడికి వెళ్ళినా ప్రోగ్రాంలో మినిమం 50 to 100 members ఉంటారు. కానీ మరి ఇక్కడ కొంచెం డ్రై ఏరియా కనిపిస్తుంది, సేంద్రియ రైతులు ఇక్కడ కొంచెం తక్కువ అన్నట్లు అనిపిస్తున్నారు కదా అంటే, పర్వాలేదండి, నేను ప్రతి గ్రామం వెళ్ళి నేనే గోవర్ధన్ రెడ్డి స్వయంగా వెళ్ళి ఇన్వైట్ చేస్తాం, సంఖ్య ఖచ్చితంగా వస్తుంది, మీరేం అసంతృప్తి పడద్దు, మీరు తప్పకుండా రండి అని చెప్పేసినప్పుడు చాలా వారి మాటల్లో ఈరోజు ప్రాక్టికల్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ఎండలో సైతం వారు మీ అందరినీ ఏకం చేయడానికి గోవర్ధన్ రెడ్డి అదేవిధంగా మహేందర్ సార్ చాలా రిస్క్ తీసుకొని, ఎందుకంటే వారి యొక్క ఆలోచన విధానం దూరదృష్టిని తెలియజేస్తుంది. మా గ్రామంలో గ్రామేతర అందరూ ప్రకృతి ఆధారిత రైతులు పెరగాలి, ఈ సంఖ్య పెరిగినప్పుడే ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరి కుటుంబాలు ఆరోగ్యంగా నిండుగా మెండుగా ఉంటాయని చెప్పేసి దూరదృష్టితో వారి కార్యక్రమాన్ని ఇంత గొప్పగా మన ముందుంచుతున్నారు. సో వారి మాటల్లో వారి యొక్క స్పీచ్ మాట్లాడాల్సిందిగా మహేందర్ సార్ని ఆహ్వానిస్తున్నాం. సార్, మీరు వేదిక మీదనే కూర్చోవాలి.
వేదిక మీద ఉన్న పెద్దలు ఆకుతోట రామారావు గారు, వారు ప్రచారక్ సంఘ పరిభాషలో ప్రచారక్ అంటే వారి జీవిత పూర్తి సమయాన్ని సంఘక్షేత్రంలో ఇచ్చారు. వారు సంఘం లోపల ఆర్ఎస్ఎస్ లోపల అనేక శాఖలు ఉంటాయి. అందులో కూడా గోసేవ విభాగం వారు మీరు ప్రాంత అంటే తెలంగాణ ప్రాంతం నుంచి వారు ఇంకా పై స్థాయిలో ఉన్నారు ఇప్పుడు. వారికి మరియు గోపి మాధవ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు రమేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మోత్కూరు ప్రాంత రైతు సోదరులకు హృదయపూర్వక నమస్సులు చెప్తూ, ఇక్కడ విచ్చేసిన కళ్యాణన్నకు, ఇంకా ఇతర పెద్దలకు, బ్రహ్మచారి సార్, సోమయ్య గారు, ఇతర మన వెంకన్న గారికి, జితేందర్ రెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ హృదయపూర్వక నమస్సులు చెప్తూ, నా పేరు కాంబోజు మహేంద్ర కుమార్, మాది స్వస్థలం కపరాయపల్లి. నేను ఇక్కడే చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటాను. శ్రీ విద్యానికేతన్ పాఠశాలను నడుపుతున్నాను. నేను స్వయం సేవక్. తర్వాత భువనగిరి జిల్లా గోసేవ విభాగంలో ప్రముఖంగా ఉన్నాను. అంటే ఈ జిల్లా మొత్తం చూస్తుంటాను గోసేవ లోపల. నాకు పాఠశాల ఉంది. నా పాఠశాల ముందే నేను ఒక 7 గోవులను పెంచుతున్నాను.
ఆవులను పెంచుతున్నాను. నేను ప్రశిక్షణ కూడా ఇస్తున్నాను. ప్రశిక్షణ అంటే శిక్షణ ఇస్తున్నాను. గోవు ఆధారిత వ్యవసాయం లోపల కానీ, అంటే గోసేవ లోపల చాలా ఆయామాలు ఉంటాయి. 10 ఆయామాల మీద పనిచేస్తున్నాము. గో ఉత్పత్తులు, గో వ్యవసాయము, విక్రయము, ఔషధాలు, ఇట్లా అనేక, అంటే గోవు ఒక గోవుతోటి వారు పెద్దవారు చెప్తారు, నేను చేసే పని చెప్తున్నాను. నేను ఇక్కడ పళ్ళ పొడి, తర్వాత రకరకాల వస్తువులను తయారు చేస్తున్నాను, తెలిసిన వారికి అందజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు శిక్షణ కూడా ఇస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మీరు అందరు రైతులే. అయినా కూడా మనం ఏం చేస్తున్నామంటే కమర్షియల్ కోసం, కమర్షియల్ అంటే వారు చెప్పారు ఇప్పుడు వాణిజ్య రీత్యా. ఇప్పుడు ఇవాళ కార్యక్రమం కూడా అదే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మన వాళ్ళు పెద్దవాళ్ళు భరోసా ఇస్తున్నారు. ఏంటంటే మనం ఎరువులను రసాయనిక ఎరువుల ద్వారా ఎంతైతే ఉత్పత్తిని దిగుబడిని సాధిస్తామో అంతే దిగుబడిని మన పద్ధతి లోపట క్రిమి సంహారక మందులు వాడకుండా, మరి తెలుసు మనకు, మన పెద్దవాళ్ళు చాలా చాలా వయసు వాళ్ళు ఉన్నారు, బలంగా ఉన్నారు. ఇప్పటికీ మనము చిన్న వయసు లోపటనే కీళ్ళ నొప్పులు, తర్వాత బీపీ, షుగర్, ఇవి ఎక్కువ మోతాదులో వచ్చేటువంటి వ్యాధులు. కారణం ఏంటంటే ఆహారం మాత్రమే. మన భారతీయ సంస్కృతి లోపట మనకి వెనకడ దూడలు అంటే బర్రెలు అట్లాంటివి కూడా లేవు. నా చిన్నతనం లోపల మాకు కూడా 20 ఆవులు ఉండే, మా తాతకి 20 ఆవులు ఉండే, మీ అందరి ఇళ్ళల్లో కూడా ఆవులు ఉండి ఉంటాయి. ఆ రోజు ఎవరం కూడా ఎక్కడ ఎట్లాంటి రైతు కూడా హార్ట్ అటాక్ ఇట్లాంటి పదాలు వినలే మనం ఎప్పుడు కూడా. కాబట్టి వాళ్ళ కారణం, ముఖ్యమైన కారణం ఏంటంటే గోసంతతి లేని కారణంగా, గో ఆధారిత వ్యవసాయం చేయని కారణంగా మనమందరం కూడా అస్వస్థతకు గురవుతున్నాం, అనారోగ్యాల పాలవుతున్నాం. బ్యాక్ టు అంటే మళ్ళీ తిరిగి ఒక్కసారి మన సేంద్రియ గో ఆధారిత వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము, సేంద్రియ వ్యవసాయం వైపు మరలించే దిశ లోపట సంఘం చాలా పనిచేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గోవర్ధన్ రెడ్డి దీని మీద చాలా ఎక్కువ శ్రమ ఒత్తిడి చేసి ఎంత ఇబ్బందులకు గురై కూడా తనకు నేను అది పూర్తి నిర్వహణ గోవర్ధన్ రెడ్డి చేస్తున్నాడు. నేను వెన్నుదన్నుగా ఉండి కొంత సహకారం అందజేస్తున్నాం. అతను కూడా ఇక్కడ ఈ కండ అంటే 4 మండలాలు, 4 మండలాల్లో ఉన్న దానికి గోసేవా ప్రముఖంగా ఉన్నారు వారు. రండి గోవర్ధన్ రెడ్డి గారు, ఇక్కడికి వచ్చేయండి. అంటే అతని ఒత్తిడి మీదనే, అంటే ఇది అయ్యే పని కాదు గోవర్ధన్ అంటే, లేదు సార్ నేను పూర్తి శ్రమ కోర్చి నేను చేస్తా అని చెప్తే తనకు కోసం కూడా నేను కూడా ఏంటంటే వెనకాల వెళ్ళి చాలామంది రైతులతో మాట్లాడి అనేక, నిన్న కూడా ఏం చేసామంటే ఒక 10-15 గ్రామాలు తిరిగాము, అందరినీ రైతులను కలిసాము, మాట్లాడాము. దాని కారణంగానే తన శ్రమ కారణంగానే ఈరోజు ఈ కార్యక్రమం రూపుదిద్దుకుంది. మున్ముందు కూడా ఇంకా అనేక కార్యక్రమాలు తను చేస్తా అంటున్నాడు. పెద్దవారందరి సహకారంతో రైతులందరికీ అంటే మనమంతా కొంచెం ఒకసారి వాళ్ళు చెప్తారు, ఎందుకంటే చెప్పాం కదా, ఎందుకంటే ఒకే ఆవుతోటి ఒక 30 ఎకరాల వ్యవసాయం చేయొచ్చు, అనేక అనారోగ్య సమస్యలను మనం తీసుకోవచ్చు. అట్లాంటి మీకు ఈ కార్యక్రమాన్ని అందించే సేవా భాగ్యం కలిగినందుకు అందులో నేను కూడా కొంత సహాయ సహకారాలు నా వల్ల ఉన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలు.
మహేందర్జీకి ధన్యవాదాలు. వారు వృత్తిరీత్యా అనేక పనులు చేస్తున్నారు. వృత్తిరీత్యా టీచరు, కానీ సర్వవ్యాపి సర్వస్పర్శి. వారు ఇటు షిరిడి సాయి సంస్థాన్, తర్వాత స్కూలు, ఇటు గోశాల, తర్వాత మెమంటోస్, అంటే ఒక తీరు చెప్పాలంటే ఆయన దుర్గామాత, వ్యక్తి రూపంలో ఉన్న దుర్గామాత. ఎందుకంటే ఇన్ని రకాలుగా పనులు ఒకే వ్యక్తి చేయడం అనేది చాలా గ్రేటు. ఇంత చేసుకుంటూ కూడా మా ఈ కార్యక్రమానికి వారు ఇన్ని రకాల సపోర్ట్ చేసి చాలా విశిష్టంగా ప్రయత్నం చేసి ఇంతమందిని ఇక్కడ చేర్చారు. మహేందర్జీకి ప్రత్యేక ధన్యవాదాలు. అతి త్వరలో ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ మోత్కూర్లో గో ఆధారిత ఉత్పత్తుల తయారీ వారి మార్గదర్శనంలోనే ఉండబోతుంది. ఎవరి ఇండ్లలోనైతే గోవు ఉంటుందో, ప్రజెంట్ ఉన్న గోవిన్న ఇండ్లు చాలామందికి గోవు ఉంది, కానీ ఆ వచ్చే గోమయం గోమూత్రం ఏం చేయాలో తెలియదు. కానీ అందులో మీకు తెలుసో లేదో బంగారం కూడా వస్తుంది గోమూత్రంలో. అది రీసెంట్గా మనకు పేపర్లలో వచ్చింది, కొన్ని గూగుల్ న్యూస్లో కూడా వచ్చింది. ఛత్తీస్గఢ్లో లీటర్ గవర్నమెంట్ అక్కడ గత సంవత్సరం వరకు లీటర్ 5 రూపీస్ చొప్పున కొన్నది. సో ఏదేమైనప్పటికీ మనం ఏం చేయాలి అంటే ఆ గోమయంని పిడకలు చేసి అమ్మొచ్చు. ఇది సింపుల్ ప్రాసెస్. ఇంకా దాని తర్వాత అగరవత్తులు, తర్వాత రకరకాలు చాలా ఉన్నాయి ఐటమ్స్. అట్లా అనేక రకాలుగా ఉత్పత్తుల్ని, ఎందుకు అంటే గోవుని అమ్ముకునే పరిస్థితి రావద్దు రైతుకి. ఇది ఒకప్పుడు ప్రతి ఇంటికి గోవు ఉండేది, పెంపుడు జంతువులు ప్రతి ఇంట్లో ఉండేది, పిల్లి, కుక్క, గోవు, బర్రె, ఇట్లా అన్నీ, తాంబేలు, కుందేలు. కానీ ఈ రోజుల్లో అవి ఎక్కడున్నాయంటే పార్కులలో ఉన్నాయి, లేదంటే ప్రదర్శనశాలల్లో ఉంటున్నాయి. ఆ వాతావరణం మళ్ళీ మనం తీసుకురావడం కోసం నేను వీడికి వచ్చిన ఒక 1 వీక్ బిఫోరు గోవర్ధన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళాను. మళ్ళీ నాకు అక్కడ కనిపించింది వాతావరణం. అంటే వాళ్ళ పూర్వీకులు వాళ్ళందరూ అక్కడ ఉండేనంట. మనం అయిపోయిన తర్వాత వెళ్ళి చూద్దాం. అక్కడ ఎంత బాగుందంటే ఇంటికి కావాల్సిన కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు అన్నీ ఒకే చోట ఉన్నాయి. సో అట్లా ఆ వాతావరణం అనేది గతంలో ఉండే, ఇప్పుడు లేదు. సో ఆ వ్యవస్థ మళ్ళీ రావాలి. అందుకోసం మోత్కూరు కేంద్రంగా సేంద్రియ రైతులకు విత్తనాలు, ఎరువులు, గో ఆధారిత ఉత్పత్తులకు యాదాద్రి జిల్లా నుంచే సప్లై చేసే కేంద్రం కావాలని చెప్పేసి ఆశిస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.